మిత్రులందరికీ నమస్కారం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం దగ్గర ఒక రైతు రాలో వరి నాటు వేసే మిషన్ తీసుకున్నారు ఈ సీజన్ కి. అంటే ఇన్ని సంవత్సరాలు కూలర్లతో వేసి ఇప్పుడు మిషన్ తీసుకోవాలన్న ఆలోచన సార్కి ఎందుకు వచ్చిందో ఒకసారి ఆ సార్ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం, బాపురెడ్డి.
ఇప్పుడు మిషన్ ఎప్పుడు తీసుకున్నారు సార్ మీరు?
మేము సిపి సీజన్ తీసుకున్నాము.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు వేసారు మిషన్తోనే?
మేము మాది ఫిఫ్టీన్ ఎకర్స్, బయట ఒక థర్టీ ఎకర్స్ వేసినాం, రెంట్కి థర్టీ ఎకర్స్ వేసినాం. మిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే లేబర్ షార్టేజ్. లేబరు ఇవాళ వస్తా అని వచ్చిన తర్వాత టైంకి వచ్చి ఏత్తా ఏత్తా అని చెప్పి ఇవాళ వచ్చి మరిపోవడం, నాకు ఒక కూలి ఎక్కువ రెండు కూలి ఎక్కువ అని చెప్పి మాట్లాడడం, మళ్ళీ మరిపోవడం వల్ల ఇక నాకు ఈ రిస్క్ అంతా బాగుందని చెప్పని నేనే యూట్యూబ్ చూసి ఇట్లా మిషన్ వేసి బాగుంటుందని చెప్పి చూసి ర్యాలో మిషన్ కొద్దిగా సర్వీస్ ఇస్తాను అని చెప్పని నేను ర్యాలో వాళ్ళ దగ్గర పోయి కలిసిన. నా ఓన్గా వాళ్ళు ఎవరు కాంటాక్ట్ చేయకుండా నా ఓన్గా పోయి కలిసి తీసుకున్నాను నేను.
ఓకే సార్, మీకు అంతా నారు వేయడం అంతా నేర్పించారా కంపెనీ వాళ్ళే?
వాళ్ళే ఫస్ట్ నా మిషన్కి పోయినప్పుడు ట్రైనింగ్ ఇచ్చిండ్రు, చెప్పిండ్రు, కొత్త చెప్పిండ్రు. మళ్ళీ ప్లాంట్ కాడ పోయి ఆగి చేయాలని చూపించిండ్రు. ఆ రెండోది ఇక్కడికి వచ్చి నా మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత కూడా మాకు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పోతే ఎప్పుడు పోతారు, నారు పోతారు అని చెప్పి అని కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ తదుపరి మళ్ళా మేము కూడా నారు పోసిన తర్వాత కూడా వచ్చి చూపించిండ్రు, ఇట్లా పోయాలి ఇట్లా అని చూపించిండ్రు. తర్వాత వారానికి ఒకసారి కూడా ఇట్లా మీరు ఎట్లున్నది ఎట్లున్నది అని చెప్పి కాల్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, కూలర్లతో వేసిన దానికి మిషన్తో వేసిన దానికి తేడా ఏమైనా గమనించారా సార్ మీరు?
అదే చాలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది. కూలోళ్ళకి వేసిన దానికి ఉంది, నా మిషన్ నాటేసిన దానికి చాలా తేడా ఉంది. ఈ వాళ్ళు వేస్తేనేమో మొత్తం ఇట్లా చిక్కగా వచ్చి పిలక రాక చాలా తక్కువ వస్తుంది. మిషన్ తోటి వేసినవి కొద్దిగా గ్యాప్ ఎక్కువ వచ్చి వెలుతురు వచ్చి కొద్దిగా పిలక ఎక్కువ వస్తుంది. చాలా చాలా బాగుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది ఇప్పుడు seven seventy five eight days అయిపోయింది. ఇంకా
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఎన్ని పిలకల వరకు ఉంటాయి సార్?
ఒక్క నేను ఒక రెండు మూడు దిక్కుల రెండు మళ్ళీ చెక్ చేసిన, ఒక్క మడికి వచ్చి అరవై నుండి డెబ్బై పిలకల వరకు వచ్చినాయి.
డెబ్బై వరకు ఉన్నాయా? ఓకే సార్, అంటే ఫస్ట్ నాటేసినప్పుడు సాలుకు సాలుకు ఎక్కువ ప్లేస్ అనబడుతుంది కదా,
ప్లేస్ అవ్వబడ్డది, ఎందుకు వేసారు అని చెప్పి అన్నారు. పక్క పట్టోళ్ళు కూడా ఇది ఎందుకు చేసుకున్నావు, ఇవి అక్కడికి వస్తుందా అని చెప్పి అన్నారు. కానీ ఆటోమేటిక్గా అది చేంజ్ అయింది, మాకు కవర్ అయిపోయింది.
కవర్ అయిపోయింది. ఓకే సార్, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు రైతులు ఏమనుకుంటారంటే సర్వీసింగ్ ఉంటుందో ఉండదో తీసుకోవాలంటే, సర్వీస్ అంటే సర్వీసింగ్ ఉంటుందో ఉండదో, ట్రైనింగ్ ఎట్లా ఉంటుందో అని కొంతమంది వెనకడుగు వేస్తారు మిషన్ తీసుకోవాలంటే. మీరు వాళ్ళకి ఏం చెప్తారు రైతులకి?
ఏ తీసుకోవాలంటే ఓకే దానికి వాళ్ళు ఎందుకు అడిగి వేసినా కూడా ముందుగా తీసుకోండి బాగుంటుంది అని చెప్పి చెప్తాను. నేను కూడా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు రైతులు చెప్పినా అది సీజన్ చూసి ఇప్పుడు చూస్తుంది కదా, నెక్స్ట్ సీజన్కి తీసుకుందామని ఆలోచన ఉన్నారు. కానీ మళ్ళీ ఇంకా ముందుకు వస్తలేరు. కానీ నెక్స్ట్ సంవత్సరం తీసుకున్న ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నేను వాళ్ళకి వేయాలన్నట, తీసుకుంటా అంటే వాళ్ళకి వేస్తే దాని సర్వీసింగ్ బట్టి తీసుకుంటా అంటాను. ఇట్లా
సర్వీసింగ్ ఎట్లా ఉంది కంపెనీ నుంచి?
ఏ పర్లేదు పర్లేదు అత్త మాకు ఫోన్ చేస్తున్నారు, ఏది ప్రాబ్లం ఉన్నా కూడా ఫోన్ చేసి చెప్తా చెప్తాను. అవసరం అంటే ఇంత ప్రాబ్లం రాలేదు, వచ్చినా కూడా ఇట్లా వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం సాల్వ్ చేస్తాము అంటాను. నేను కొన్ని మిషన్ల వరకు చూసిన ఎవరు ఎంత సర్వీస్ ఇస్తారు, ఏ కంపెనీ ఎవరు సర్వీస్ చేపిస్తా అంటే నేను చూసుకుంటే నాకు ర్యాలో వల్ల బాగా ఇస్తానని చెప్పి మాకు మేము కూడా తెలుసుకున్నాం. బయట మిషన్ తీసుకున్నా తెలుసుకున్న తర్వాత కూడా మీరు ర్యాలో తీసుకున్నాం. అట్లా వేరే వాళ్ళు తీసుకుంటే చాలా లాంగ్ ఉండి మిషన్లు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడనే ఎక్కువ సర్వీస్ ఇస్తారు, నాకు మాకు కూడా అవగాహన కదా అని చెప్పని తీసుకున్నారు, తీసుకున్నారు.
సర్వీసింగ్ చూసి తీసుకున్నారు. మిషన్ తీసుకునే ముందు మీకు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని కాల్స్ చేస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు కదా, చెప్పినట్టు ఇప్పుడు చేస్తున్నారు మీరు మిషన్ తీసుకున్న తర్వాత?
కంపెనీ చేస్తుండ్రు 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 వాళ్ళు కన్ఫర్మ్ బిఫోర్ మాకంటే వాళ్ళే ముందుగా ఫోన్ చేస్తా అంటారు, మీరు నారు ఎట్లా వస్తుండ్రు, ఎట్లున్నది, ఎన్ని రోజులు అయింది, మాకు వీడియో వేసి పెట్టండి, ఫోటో వేసి పెట్టండి అని చెప్పి ఫోన్ కాల్ చేస్తాను.
మీకు ఎట్లా చెప్తారు? మిషన్ తీసుకోవాలంటే చాలా గ్యాప్ ఎక్కువ వస్తుంది, వెడల్పు ఉంటుంది, గడ్డి ఉంటుంది అని భయపడతారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవును, భయపడతాను. ఏదో గ్యాప్ ఉన్నా కూడా మనం ఆటోమేటిక్గా గడ్డి మందు కొట్టుకుంటే సరిపోతుంది. రెండో ఒకటి ఏంటంటే కొద్దిగా పిలికే వస్తుంది కాబట్టి కంపల్సరీ ఏం కాదు చేసుకోవచ్చు అని చెప్పేస్తున్నాను. లేదు, ఎందుకంటే గడ్డి పడ్డా కూడా గడ్డి మందుతో స్ప్రే, గడ్డి మందు కొట్టుకుంటే స్ప్రే సరిపోతుంది. తర్వాత పిలిక ఎక్కువ వస్తుంది గ్యాప్ వచ్చినంత మాత్రాన. అంటే
పురుగు మందుల ఖర్చు ఎట్లా ఉంటుంది?
ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తగ్గింది.
కూలీల దానికంటే దీనికి తగ్గింది
ఆహా, పురుగు మందుల పురుగు మందులు స్ప్రే చేస్తే తగ్గింది నాకు.
తగ్గింది.
ఏంటంటే గాలి అనేది వెళ్తున్నది అయిన తర్వాత పురుగు అనేది ఏం రాకుంటుంది కాబట్టి తగ్గింది. నేను ఇప్పుడు అదే రెండు సార్లు మూడు సార్లు కొట్టింది అదే లేబర్ వేసినప్పుడు, ఇప్పుడు ఒకటేసారి కొట్టింది.